జరిగిన అభివృద్ధి మోడీ చలివేనని హద్దులు దాటిన అప్పులు ఉన్న రాష్ట్రం బాగుండాలి అని కేంద్రం తొమ్మిది వేల కోట్ల అప్పులకు అనుమతి ఇచ్చింది అని చేవెల్ల మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వర రెడ్డి అన్నారు ఈ రోజు వికారాబాద్ పట్టణంలో బీజేపీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డితో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై నుంచి ఇరవై రెండు వరకు చేవెల్ల పార్లమెంటులో విజయ సంకల్ప బస్సు యాత్ర ఉంటుందన్నారు మంగళవారం బస్సు యాత్రకు ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రి డిఎల్ వర్మ ఎంపీ బండి సంజయ్ రానున్నారన్నారు ఈ యాత్ర ఏడు నియోజకవర్గాల్లో ఉంటుంది అని ముగింపు షేరి సిరిలింగంపల్లిలో ఉంటుందన్నారు నుంచి ఎంపీ రంజిత్ రెడ్డి చూస్తుండు కానీ బలవంతంగా పోటీ చేయించాలా ఉందన్నారు తప్పనిసరిగా బీజేపీ పార్టీ విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేశారు భారతీయ జనతా పార్టీ విజయ సంకల్ సంకల్ప యాత్ర పేరిట దేశం మొత్తంలో రాబో ఏప్రిల్లో జరిగేటువంటి పార్లమెంట్ జరిగేటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని మూడవసారి ఈ దేశానికి ప్రధానిగా చూడాలని చేయాలనేటువంటి ఉత్సుకతోటి దేశ ప్రజలు ఉన్న సందర్భంలో కేంద్ర పార్టీ రాష్ట్ర పార్టీ సంయుక్తంగా ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఐదు బస్సు యాత్రలను నిర్వహించాలనేటువంటి తలకట్టినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం దాంట్లో భాగంగా ఏదైతే క్లస్టర్ పేరిట కరీంనగర్ మెదడ్ జైరాబాద్ చేవెళ్ల పార్లమెంట్కి సంబంధించినటువంటి రాజరాజేశ్వరి బస్సు యాత్ర ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర పేరిట రేపు తాండూరులో బస్ యాత్రగా ప్రారంభం కాబోతున్నది దాని విషయాల్లో రెడ్డి గారు పూర్తి విషయాలు చెప్తారు వారికి అదే రకంగా ఆ యొక్క యాత్ర రేపు మన వికారాబాద్కు మన నియోజకవర్గము తాండూరు దారుల్లో ఎంటర్ అయ్యి నాలుగు గంటలకు అక్కడ కార్నర్ మీటింగ్ అక్కడి నుంచి మన వికారాబాద్కు ఐదు గంటల ప్రాంతానికి వచ్చిన తర్వాత ఐదు నుంచి ఆరు ఏడు గంటల వరకు మన వికారాబాద్ పట్టణంలో రోడ్ షో బీజార్ చివరస్తలో బహిరంగ సభ ఉంటుంది దానికి మన అభిమాన నాయకుడు అయినటువంటి కరీంనగర్ పార్లమెంట్ మెంబరు జాతీయ ప్రధాన కార్యదర్శి భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు అదే కార్యక్రమంలో మన మధ్యలో ఉన్నటువంటి కొండ విశ్వేశ్వర గారు పెద్దలు కూడా పాల్గొంటారు వారు ఆ యొక్క సమావేశంలో ఆ యొక్క బహిరంగ సభలో ప్రసంగిస్తారు ముఖ్యంగా మనకు జనవరి ఇరవై రెండు తర్వాత అయోధ్యలో రామమందిర నిర్మాణం బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన తర్వాత దేశ రాజకీయాల్లో సమూలమైనటువంటి మార్పులు రావడం జరిగింది ఏదైతే ఎన్డియా కూటమికి వ్యతిరేకంగా ఏర్పడినటువంటి ఇండియా ఏదైతే కూటమి ఉందో రోజు రోజుకు వాళ్ళు చిన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం వాళ్ళ భాగస్వామి అయినటువంటి మమతా బెనర్జీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి నలభై సీట్లు కూడా వచ్చేటువంటి అవకాశం లేదనేటువంటిది చెప్తా ఉన్నారు అదే రకంగా మహారాష్ట్రకు చెందినటువంటి మాజీ ముఖ్యమంత్రి అశోక్ చవహన్ గారు బీజేపీలో చేరారు ఇంతకుముందు ఈ మధ్యనే కమల్నాథ్ గారి కేంద్రంలో కరడుగట్టిన కాంగ్రెస్ నేతలుగా ఉన్నటువంటి ఒక నేతలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు అది కొద్ది రోజుల్లో బీజేపీలో చేరుతామనేటువంటి ఒక సంకేతాలు అంటే దీని అర్థం ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఈ దేశంలో ఆల్టర్నేటివ్ ఎవరు లేదు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీ ప్రపంచంలో అతి పెద్ద మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ వైపే దేశ ప్రజలు చూస్తూ ఉన్నారు కాబట్టి మరొకసారి ప్రధానమంత్రినే ఈ దేశ ప్రజలు కోరుకుంటూ ఉన్నారు దాంట్లో భాగంగానే వారు నేర్ నేర్పిన రాజనీతి ఏదైతే ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో గతంలో ఉన్నటువంటి యొక్క మన దేశానికి వేరే దేశానికి ఉన్నటువంటి సత్సంబంధాలు ఏ రకంగా ఉంటాయి ఈరోజు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ప్రపంచం దేశాలతోటి మనం ఎట్లా సఖ్యతగా ఉంటున్నాము ఇవాళ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో కూడా ఇవాళ అరబ్ కంట్రీస్లో కూడా ఒక హిందూ దేవాలయాన్ని నిర్మించుకోగలుగుతా ఉన్నాం అక్కడ అక్కడ భజనలు చేస్తూ ఉన్నారంటే ఒకసారి మనం అర్థం చేసుకోవాలి ఏ రకంగా ఇంటర్నేషనల్ రిలేషన్స్ మెయింటైన్ చేయబడుతున్నాయి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేటువంటిది కాబట్టి ప్రపంచ దేశంలో ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా మోడీ వైపే చూస్తూ ఉన్నారు పెద్దన్న పాత్ర ఈ ప్రపంచానికి దిక్సూచి గా నరేంద్ర మోడీని చూస్తూ ఉన్నారు కాబట్టి వారిని ప్రధానమంత్రి చేయాలని అంటే ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక పార్లమెంట్ సీట్లను భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవాలనేటువంటి ఒక ఎజెండాతో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతూ ఉంది మన తెలంగాణలో గతంలో ఉన్నటువంటి నాలుగు సీట్లకు ఇవాళ పది నుంచి పన్నెండు సీట్లు టార్గెట్గా ముందుకు పోవాలని అనుకుంటున్నాం మనకు సర్వే రిపోర్ట్స్ ఉన్నాయి దాంట్లో ఖచ్చితంగా చేవేళ్ళ ఉన్నదనేటువంటిది మీ యొక్క సర్వేలు ఏదైతే మీ ప్రెస్ మీడియాకే తెలుసు మీరు ఇచ్చినటువంటి నేషనల్ ఇంటర్నేషనల్ సర్వీస్ రిపోర్ట్సే చెప్తా ఉన్నాయి చేవేళ్ళ కూడా అత్యధికంగా ఫిఫ్టీ వన్ అబో పర్సెంటేజ్ ఓట్స్ ఆఫ్ ఓటర్స్ను భారతీయ జనతా పార్టీ వైపు మొగుజుక్కుతుంది విషయాన్ని మనకు చూసిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఎట్టి పరిస్థితుల చేవెళ్ళ భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవాలనేటువంటి ఒక కంకణ కార్యకర్తలు కానీ నాయకత్వం కానీ ఉన్నారు కాబట్టి దాంట్లో భాగంగానే రేపు బస్సు యాత్ర ప్రారంభమవుతున్నది ఖచ్చితంగా ఈ విషయాన్ని మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం ఉన్నాం మీ మీ మాధ్యమం ద్వారా మేము ఇక్కడ ఉన్నటువంటి ఒక జిల్లా ప్రజలకు కూడా ఎక్కడైతే యాత్ర తాండూరు కానీ వికారాబాద్ కానీ పరి కానీ వచ్చేటువంటి సమ సందర్భాల్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ శ్రేణులు కానీ దేశభక్తులు జాతీయవాదులు మోడీ అభిమానులు ప్రజలంతా కూడా ఈ యొక్క సభలను విజయవంతం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున నేను కోరుకుంటున్నాను బీజేపీ ప్రెస్ సమావేశంకి వచ్చిన ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం అట్లనే అధ్యక్షులు మాధవెడ్డి గారు శివరాజు గారు రాజు గారు రెడ్డి గారు పాండు గౌడ్ గారు శ్రీధర్ రెడ్డి గారు ఇక్కడున్న నాయకులందరికీ నమస్కారం ఈరోజు శివాజీ జయంతి ఈ సందర్భంగా తను ఎట్లయితే మొత్తం భారతదేశం ఒకటి చేసిందో మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదుర్కొండో ఆయన ఎటువైనా విజయమే సాధించిందో దీ ఈ సందర్భంలో రేపటి సంది భారతీయ జనతా పార్టీ కూడా ఒక విజయ సంకల్ప యాత్ర మొదలు పెడుతుంది ఈరోజు పార్టీలకు అతీతంగా శివాజీ మీద అభిమానం ఉన్నోళ్ళు దేశం మీద దేశ ప్రేమ ఉన్నోళ్ళు అందరు కూడా ఒకటైతున్నారు ఒకటే దిక్కు చూస్తున్నారు అది ఒక జాతీయవాదం ఉన్న పార్టీ బీజేపీ దిక్కే చూస్తున్నారు మొన్న వేసినా అది వేరే అది అసెంబ్లీ ఎలక్షన్స్ పార్లమెంట్ అయితే మోడీ దిక్కే ఒక దేశాంతరం చేసిన నాయకుని దగ్గరికి డిక్కే వస్తున్నారు మన ప్రాంతంలో చేవల్ల పార్లమెంట్ల తాండూర్ల మొట్టమొదలు ప్రారంభమైతుంది విజయ సంకల్ప యాత్ర అక్కడ కేంద్ర మంత్రి గారు డిఎల్ వర్మ గారు వస్తున్నారు అట్లనే మన ప్రియ నాయకుడు ఒక యూత్ ఐకాన్ తెలంగాణ యూత్ ఐకాన్ ఎంపీ బండి సంజయ్ గారు వస్తున్నారు ఇది తాండూర్ మధ్యల పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్న చౌరస్తాలు మొదలైతే పోలీస్ పర్మిషన్లు కూడా తీసుకున్నాము ఇది చూసి మొత్తం తాండూరు గ్రామ గ్రామం నుంచి వస్తున్నారు కానీ మీ ద్వారా కూడా కొంతమంది పెద్ద మనుషులకు తెలవాలని మీ సపోర్ట్ కూడా కావాలి అందరికీ తెలియాలంటే ఈ సభ రేపు మొదలైతుంది అక్కడి నుంచి దారు నిహారాబాద్ పరిగి చేవల్ల మరియు మహేశ్వరం రాజినా షెల్లింపల్లి అంతట వస్తుంది ఇది మూడు రోజుల మొత్తం కంప్లీట్ అవుతుంది ఈ ఏడు నుంచి నియోజకవర్గాలు ఈరోజు మోడీ గారు చేస్తున్న పని ఇక్కడనే కాక మన గ్రామీణ ప్రాంతంలో కూడా కాక రాష్ట్రానికి ఏం చేస్తున్నారు దేశానికి అంతర్జాతీయ మీటింగ్లో కూడా వారు ఒక భారతదేశంలో వేరే లెవెల్కే తీసుకువెయారు ఎప్పుడు కూడా అంతర్జాతీయ రాజకీయాలలో మన భారతదేశాన్ని చిన్న చూపు చూసింది కానీ ఇప్పుడు మోడీ దిక్కు చూస్తే భారతదేశం దిక్కు చూస్తే వేరే విధానంగానే చూస్తున్నారు మన దేశమే కాక ఎన్నో పేద దేశాలను ఆదుకున్నారు కరోనా వచ్చినప్పుడు తను చేష్ట ప్రోగ్రామ్స్ తన సిద్ధాంతం ఒకటే నేషన్ ఫస్ట్ అంటే అది అదేంటంటే దేశం మన భారతదేశం నెంబర్ వన్ ఉండాలి కానీ అటు దేశం గురించి మాట్లాడినా కూడా తన సిద్ధాంతం ఏంటంటే అంత్యోదయ అన్నిట్లా లాస్ట్ మ్యాన్ ఫస్ట్ అయ్యే వరకు మన దేశం బాగుపడదు ఆయన దేశము అంతర్జాతీయ రాజకీయాలు ఉన్నా కూడా తనం ఏం కార్యక్రమం చేయాలనో మొట్టమొదటి మన గ్రామీణ ప్రాంతంలో మొదలు పెట్టాలి ఎందుకంటే గ్రామీణ ప్రాంతం అభివృద్ధి అయితేనే రాష్ట్రాల అభివృద్ధి అయితే రాష్ట్రాల అభివృద్ధి అయితేనే దేశం అభివృద్ధి అయితే ఎన్ని ప్రోగ్రామ్స్ చేసిండు ఇంతకంటే ముందు రెండు మూడు ప్రోగ్రాంలు రాజకీయాలైనా లేకుంటే డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అయినా లేకుంటే ఇంకేమైనా ప్రోగ్రామ్స్ అయినా అనే గ్రామీణ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టిండు సర్పంచ్లకు వచ్చిన పైసలు వాళ్ళే గ్రామీణ ప్రాంతంలో రూపాయి బియ్యం వచ్చినా ఉచిత బియ్యం వచ్చినా మద్దతు ధర వచ్చిన ఫర్టిలైజర్ సబ్సిడీ వచ్చిన ఇరవై నాలుగు గంటలు కరెంట్ వచ్చిన వాళ్ళు మోడీ గారు వల్లనే వస్తున్నాయి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా వేరే బీజేపీ అధికారం లేకున్నా కూడా దీనికి అప్పులు హద్దులు దాటిన అప్పుల మీద ఇంకా తొమ్మిది వేల కోట్ల అనుమతి ఇచ్చిండు ముప్పై నెల ముప్పై నెల అది లేకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా అది ఇచ్చిండు ఎందుకంటే రాజకీయాలు పక్కన పెట్టాలి తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడ పడొద్దని అంటే అది లేకుంటే ఇప్పుడు మన పంపులు నడవకుండే మన లైట్ బల్బులు మన ఫ్యాన్లు తిరగకుండే అది అదే సిద్ధాంతంతో నేషన్ ఫస్ట్ అది ముంగట్టుకు వస్తుంది దీంతో యావత్ యువత అన్ని పార్టీలు ఇడ్స్ పెట్టి మోడీ గారిని మళ్ళా గెలిపియ్యాలని మన పట్టుదల పెట్టి ముంగట్టుకు వస్తుంది చేవల పార్లమెంట్ల జాతీయవాదం చాలా గుంజుకుంటున్నది దినం దినం దిగుంజుకుంటున్నది వచ్చే ఎన్నికలలో మనకు భారీ మెజారిటీతో గెలుస్తామని అనుకుంటున్నాము ఇవే కాక వారు వికసిత్ భారత్ అనే ప్రోగ్రామ్ అయినా ఏదైనా ఫైనాన్స్ అయినా బిజినెస్ అయినా రాజకీయాలైనా గ్రామీణ ప్రాంతాన్ని మొదలుపెట్టాలి పెట్టాలి అందుకే ఎప్పుడు లేనట్టు ఒకప్పుడు కేంద్ర బ్యాంకులు అన్నింటిలో ఎక్కువ లోన్స్ ఇచ్చేది పెద్ద పెద్ద పెట్టుబడిదారులు కానీ ఇప్పుడు చూస్తే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ప్రభుత్వ బ్యాంకు అది పేదోళ్ళకే ఫస్ట్ ఇస్తుంది ఆ ఇండస్ట్రియల్స్కు లాస్ట్ ఇస్తుంది దానివల్ల పేదోళ్ళకే కాక బ్యాంక్ కూడా లాభం అవుతుంది ఎందుకంటే పేదోళ్ళు మిత్రీలు కడతారు వేరే వాళ్ళు అప్పులు తీసుకొని పారిపోతారు అందుకే ఈ లాస్ట్ రెండేళ్లలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఎప్పుడు అదే దివాలా తీసిందో ఇప్పుడు దాని ప్రాఫిట్ రిలయన్స్ ఇండస్ట్రీస్ కంటే అంబానీ కంటే ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చినాయి అట్లే కేంద్ర వ్యవస్థలన్నీ ఒక దక్కు అన్నిట్లో ఎక్కువ షేర్ ప్రైజెస్ ఎక్కువ లాభం అరవై ఏళ్ళు నెలల లేని లాభం ఇప్పుడు వస్తుంది అరవై ఏడు నెలల లేని షేర్ ప్రైజెస్ మీది కోతున్నాయి ఒకది కథ చూస్తే ఇక్కడికి మన రాష్ట్రం దివాలా తీసింది ఏమీ లేవు అయినా కూడా కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రం సపోర్ట్ ఇస్తుంది అందుకే బీజేపీతోటే మన రాష్ట్రము దేశము గ్రామీణ ప్రాంతం డెవలప్ అవుతుందని ఇప్పుడు ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది ఎందుకంటే చేసినాయని పోయిన ప్రభుత్వం నేనే చేసినాయి అనుకున్నది ఇప్పుడు తెలుస్తున్నది మదర్ ధర ఎవరిస్తుండ్రు కరెంట్ కరెంట్ వస్తుంది ఉచిత బియ్యం వస్తుంది రెండు వేల నాలుగు వందల రూపాయల యూరియా ఇప్పుడు రెండు వందల అరవై ఆరు రూపాయలకి వస్తుంది అందరికీ కూడా తెలిసిపోయింది మీ ద్వారా మరోసారి మీ స్ప్రెస్ సపోర్ట్ కావాలి ఈ అవగాహన వస్తుంది ఎందుకంటే ఈ నేను చాలా అవగాహన రాలేదు మీ సపోర్ట్ ద్వారా ప్రజలకు నిజాలేందో బయట బయటపడే తిట్టు మీరు మీరు ప్రచారం ప్రచారం కాదు మీరు ఉన్నది ఉన్నట్టు రిపోర్టింగ్ చేస్తే దేశానికి మంచిదని నేను ఈ ప్రోగ్రాం గురించి ఐటెన్ రిమేమిక్స్ ఇస్తాం రేపు ఇది ఇరవై రెండు తారీఖు రాత్రి ముగిలిస్తే ఇంకా దుష్ప్రచారం ఇక్కడి నుంచే గుసగుసలు అక్కడి నుంచి గుస్సగుసలు ఇప్పుడు అన్ని గుసగుసలు ఒక్క దిక్కు నుంచే వస్తున్నాయి ఎక్కడ టీఆర్ఎస్ నుంచి మా మధ్యలో వస్తున్నాయా లేవు అంటే ఏమన్నట్టు వాళ్ళ ప్రచారం వాళ్ళే చేస్తున్నారు ఎందుకంటే ఎందుకంటే వాళ్ళ మందను కాపాడుకుంటారు చెల్ల చదువులు కాకుండా ఎక్కడోళ్ళు అక్కడ పోతున్నారు కొంతమంది ఎంపీపీలు జాయిన్ చే వెళ్ళాలి ఇప్పుడు పదవిలో జాయిన్ అవుతుండ్రు ఇక్కడ కూడా కొంతమందితో మాట్లాడుతున్నాము డిస్కషన్ అవుతుంది అయితే కానీ ప్రజలైతే ఒకటే దిక్కున్నారు ఆ వచ్చేటోళ్ళు కూడా మేము పిలుస్తాను కాదు వాళ్ళ కిందున ప్రజలు మా దిక్కు నుంపుతున్నారు ఎందుకంటే ప్రజల్లో దిక్కు లీడర్లో దిక్కు ఉండరు అయితే కానీ అది ముందుకు అవుతుంది మేము దాని మీదనే ఆధారపడి ఉన్నాం ప్రజల మీదనే ఆధారపడి ఉన్నాం ప్రజలే వాళ్ళ నాయకులను సర్పంచ్లను ఎంపీపీలను మీ స్ట్రైడ్ ఎందుకంటే సర్పంచ్ సాధారణంగా అన్నిట్లా ఎక్కువ ప్రజలతో తిరుగుతున్నారు అదే ఓళ్ళు ఉంటారు రోజు వాళ్ళే వాళ్ళు